నిమజ్జనం చేసుకోవచ్చు, డీజే పెట్టుకోవచ్చు, ఊరేగింపు చేసుకోవచ్చు. ఏదైతే ఒంగోలు టౌన్లోకి వచ్చేటువంటి పరిస్థితి ఉందో, ప్రజలు ముసలు అంటే వృద్ధులు ఉన్నారు, అనారోగ్యంతో ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు, హాస్పిటల్స్ ఉన్నాయి. వీటి మీదుగా డీజే అలో చేయకుండా అంటే నెంబర్ ఆఫ్ విగ్రహాలు ఇస్తూ టౌన్లో పోతుంటే పబ్లిక్ ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి ఉందని ఆ యొక్క డీజేని ఆపి వాళ్ళ యొక్క డివిజన్ పరిధిలో చేసుకోవచ్చు, వాళ్ళ యొక్క గ్రామంలో చేసుకోవచ్చు, కానీ టౌన్లో పబ్లిక్ ఇబ్బంది కలగకుండా ఉండాలనే ఉద్దేశంతో అన్ని బొమ్మలు అందరికి సంబంధించిన అందరికీ కూడా ఆ కొన్ని నిబంధనలు పెట్టుకొని ఆ నిబంధనల ప్రకారం టౌన్లోకి యొక్క డీజిల్ అలో చేయకూడదని నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా అక్కడ విధులు నిర్వహిస్తున్నటువంటి ట్రాఫిక్ ఎస్ఐ గారు శ్రీనివాసరావు గారు, అలాగే మా యొక్క సిబ్బంది అయినటువంటి రవికుమారు, వీళ్ళు వాళ్ళకి చెప్పారు, బాబు మీరు యొక్క డీజిల్ ఇక్కడ ఆపేసి దేవుడు ఊరేగింపు మాత్రం చక్కగా చేసుకోండి అని చెప్పి చెబితే ఆ డీజేలో ఉన్నటువంటి ఆ డీజేతో పడుతున్న ఎవరైతే కుర్రవాళ్ళు ఉన్నారో, యువకులు ఉన్నారో వాళ్ళు మందు తాగి మద్యం తాగి అక్కడ కానిస్టేబుల్ తోటి ఆ యొక్క ఎస్ఐ గారితో అంటే అనరాని మాటలు అంటూ వాళ్ళ మీద కొట్టడము, దాడి చేయడం జరిగింది. మీరందరూ కూడా చూశారు. ఇది సమాజానికి చాలా అంటే ఇది పోలీసులపై తిరగబడ్డడం అనేది మనం అసలు దాన్ని సహించేటువంటి సంఘటన కాదు. కాబట్టి వీరిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మా యొక్క పోలీసు అధికారుల సంఘం తరఫున గౌరవ ఎస్పీ గారిని, అలాగే మా గౌరవ డీజీపీ గారికి కూడా తెలియజేయడం జరిగింది. మా ఎస్పీ గారు మీకు తెలుసు, ఆయన వచ్చిన రోజు నుంచి మా సిబ్బంది యొక్క సంక్షేమమే ప్రథమ అవధిగా, అలాగే ప్రజలకు శాంతి భద్రతల విషయంలో కానీ ఎక్కడా రాజీ పడకుండా నిరంతరం ప్రజల శ్రేయస్సు కోసం మా యొక్క సంక్షేమం కోసం చూసినటువంటి ఎస్పీ గారు తప్పకుండా మాకు న్యాయం చేస్తామని చెప్పారు. ఆయన తప్పకుండా మాకు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాము. మీరు చూస్తే ఈ యొక్క డీజే సౌండ్స్ అనేది చాలా ప్రమాదకరం. ఈ మధ్య హైదరాబాద్లో కూడా విధి నిర్వహణ ఉన్నటువంటి కానిస్టేబుల్ కూడా డీజే సౌండ్ చనిపోవడం జరిగింది. సో దాన్ని సౌండ్ తగ్గించాలి, ప్రజలకు ఇబ్బంది కలగకూడదు అనేటువంటి ఉద్దేశం తప్ప మేము డీజే ఆపాలని అనేది మా ఉద్దేశం కాదు. అందరికీ ఒకే నిబంధనలు పాటిస్తున్నాము. ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా చూసుకుంటాము. ముఖ్యంగా మీరు చూసినట్లయితే ఈ యొక్క యువకులు చేసినటువంటి చర్యలు చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. చాలా మీరు చూస్తే సమాజానికి ఏ రకమైన అంటే సమాజానికి ఏ రకమైనటువంటి ఏ విధమైనటువంటి విషయాన్ని తెలియజేయాలనేటువంటి చర్యలు తీసుకోవడం జరిగింది. దీన్ని ఆసరాగా తీసుకొని ఒక వర్గం వారు లేదా ఒక వేరే విధంగా దాన్ని తీసుకెళ్ళి దాని తర్వాత మళ్ళీ డీఎస్పీ గారిని కలవడానికి పోయినప్పుడు అక్కడున్న సిబ్బంది పైన కూడా దురుసుగా ప్రవర్తించడం జరిగింది. వారిపైన కూడా కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మా యొక్క అధికార సంఘం తరఫున కోరుకుంటున్నాం.
మేము ఈరోజు చెప్తున్నాం, ఈ రాష్ట్రంలో పనిచేసే ప్రతి పోలీస్ సిబ్బందికి, ప్రతి పోలీస్ అధికారికి ఏమైనా జరిగితే తప్పకుండా మా యొక్క అధికార సంఘం ఎప్పుడు కూడా వాళ్ళు వెనకుంటామని, వారికి మనోధైర్యం కల్పించే బాధ్యత మాదని గౌరవంగా మీ అందరి ద్వారా మా యొక్క సిబ్బంది తెలియజేస్తున్నాం. ఈ యొక్క ఏదైతే జరిగిన సంఘటన ఉందో ఇది జరగరాని సంఘటన, జరిగినటువంటి సంఘటన పైన తప్పకుండా మా ఎస్పీ గారు మాకు మాట ఇచ్చారు. తప్పకుండా వాళ్ళపైన చట్టపరంగా కఠిన చర్యలు తీసుకొని భవిష్యత్తులో ఎటువంటి చర్యలు జరగకుండా పునరావృతం కాకుండా చూస్తారని ఆశిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. Thank you. ఇప్పుడు పోలీసు అధికారుల సంఘం తరపున, మాకున్న అసోసియేషన్ తరపున మీరు అడిగినట్టు గౌరవ ఎస్పీ గారికి రాత్రి మేము ఫోన్లో మాట్లాడాము, ఈ సిబ్బందిని మేము పరామర్శించుకున్నాము. బట్ కఠినమైన చర్యలు అంటే మీకు అది చట్టపరంగానే మనం చెప్పాలి. అది చట్టపరంగా వాళ్ళకి ఏమి తీసుకోవాలో దాని పరంగా తీసుకొని ఇంకొక వ్యక్తి అలాంటి చర్య పాల్పడకుండా కఠిన చర్య తీసుకొని కోరాము.
మా సిబ్బందికి కూడా
తప్పకుండా మీరు అన్నట్టుగా ఎస్పీ గారు కేసు నమోదు చేయడం జరిగింది. దాని పరంగా చట్టపరంగా యాక్షన్ తీసుకుంటారు. మేము అది ఆల్రెడీ మనం చెప్పాము.
మనోధైర్యం ఇవ్వాలి కదా సార్ మీరు.
మీ ద్వారా మిగతా సిబ్బంది కూడా ధైర్యాన్ని, మనోధైర్యాన్ని కల్పించడం కోసమే మా యొక్క ఉద్దేశం.
ఉద్దేశం. మళ్ళీ మిగిలిన సిబ్బందికి కూడా మేము మనోధైర్యం ఇవ్వాలి కదా సార్.
మీరు ఒకటే గుర్తుంచుకోవాలా, మీడియా సోదరులందరూ కూడా నా యొక్క విజ్ఞప్తి, పోలీస్ అధికారుల సంఘం తరఫున రాత్రింబవళ్ళు మీరు మిగతా డిపార్ట్మెంట్స్తో పోలిస్తే ఎండనగా వాననగా రాత్రనగా పగలనగా నిత్యం కుటుంబాన్ని కూడా వదిలిపెట్టి మా ఎస్పీ గారు ఇచ్చిన రోజు నుంచి వినాయక చవితిలో మా భాష గారు చెప్పినట్టు ఈ యొక్క ఇన్ని కమ్యూనల్ పండగలు వచ్చినా కూడా ఎటువంటి చిన్న సంఘటన మన జిల్లాలో జరగకుండా సమర్థవంతంగా మా సిబ్బంది పనిచేశారు.
సెలబ్రేషన్.
వాళ్ళ ఆరోగ్యాలు కూడా కుటుంబాన్ని కూడా వదిలేసి ఇటువంటి వాళ్ళకి ఈ యొక్క మీరందరూ కూడా మీ ద్వారా ప్రజలకు తెలియజేసిందంటే ప్రజల మద్దతు మాకు కావాలి. ప్రజలందరూ కూడా ఈ యొక్క చర్యను ఖండించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.
KIMS hospital, NH 5 market yard వెనుక, ఒంగోలు. జనరల్ సర్జరీ విభాగం నందు అన్ని రకాల సర్జరీలు, లాప్రోస్కోపిక్ సర్జరీలు చేయబడును. Doctor Karthik Babu Perumalla, MBBS DNB, laparoscopic and general surgery. Doctor Imran Azad, MBBS MS general surgery. Doctor M Ramakrishna, MBBS DNB anaesthesiology. ఊపిరితిత్తులకు సంబంధించి అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Kapa Pavan Kumar, MBBS MD pulmonology. విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి అన్ని సాధారణ వ్యాధులకు సంప్రదించండి doctor D Satish Kumar Reddy, MBBS MD general medicine. మా గైనకాలజీ విభాగం నందు అన్ని రకాల స్త్రీల సమస్యలకు చూడబడును. కాస్మెటిక్ గైనకాలజీతో కోత లేకుండా, నొప్పి లేకుండా, మత్తు అవసరం లేకుండా, శస్త్రచికిత్స లేకుండా మహిళల అన్ని సమస్యలకు జర్మన్ లేజర్ ద్వారా అందుబాటులోకి తీసుకురాబడింది. Doctor G Kalpana, MBBS DNB DGO. Doctor S Sujini, MBBS DNB DGO.
మా కంటి విభాగం నందు ప్రతిరోజు అన్ని రకముల కంటి పరీక్షలు మరియు కంటి శస్త్రచికిత్సలు చేయబడును. డయాబెటిక్ పేషెంట్లకు రెటీనా పరీక్ష చేయబడును. కాంటాక్ట్ లెన్స్ సౌకర్యం కలదు. Doctor B Kiran Jyothi, MBBS MS ophthalmology. Doctor B Haindavi, MBBS MS ophthalmology. Doctor G Vijayalakshmi, MBBS MS ophthalmology. చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Konagalla Karthik, MBBS DNB ENT FHNO. అన్ని రకాల దంత సమస్యలకు సంప్రదించండి డాక్టర్ ఎం దీక్ష, BDS. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. ఫోన్ 08592667788.